Hi friends, welcome to my channel. ఇక అహల్య తప్పక గౌతమ్ గురించి చెప్పిన మాటల్ని ఇక జడ్జి గారు పరిగణలోకి తీసుకుని ఇక తీర్పు ఇవ్వబోతూ ఉంటారు. ఇక అప్పుడు గౌతమ్ అయితే, ఆగండి జడ్జి గారు, నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి, నిజం ఏంటి అనేది మీకు ఇప్పుడే నిరూపిస్తాను అని అంటారు. సరే అని జడ్జి గారు చెప్పడంతో ఇక గౌతమ్ తన బోన్లో నుంచి దిగి అహల్య దగ్గరికి వెళ్ళి, అహల్య గారు ఒకసారి ఇలా రండి అని బోన్లో నుంచి బయటకు తీసుకుని వచ్చి కోర్టు మయంగా ఇద్దరు నుంచుని, అహల్య గారు మీరు చెప్పినవన్నీ నిజమేనని నా మీద ఒట్టు వేసి చెప్పండి అని అయితే గౌతమ్ అహల్య చేతిని తన తలపైన పెట్టుకుంటాడు. ఇక ఇలా చేయడం చూసి ఒక్కసారిగా యామిని, అదితి వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అహల్య ఏం చేయాలో తెలియక కన్నీళ్లతో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు అహల్య ఏం చెప్తుందా అని జడ్జి గారు ఇక కోర్టులో ఉన్న వాళ్ళందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి గౌతమ్ మీద ఒట్టు వేయడంతో అహల్య అయితే ఖచ్చితంగా అబద్ధం చెప్పదు. మరి ఇప్పుడు అహల్య ఏం చెప్తుంది, విడాకులు రాకుండా గౌతమ్ ఏం చేయనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.